Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మా యొక్క పేషెంట్స్, క్లయింట్స్, సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, సార్ కోర్స్ అనేటి ఖచ్చితంగా త్రీ టు ఫోర్ మంత్స్ ఎందుకు వాడాలి? సో ఎక్కువగా అంటే మనం ఫుడ్ గురించి పథ్యం చెప్తున్నాం కదా, ఒకవేళ పథ్యం మిస్ అయితే ఏమవుతుంది, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, కిడ్నీస్ ట్రబుల్ అవుతాయా అని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. సో దీని క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో తీస్తున్నాను. ముఖ్యంగా మా వద్ద ఎవరైతే మెడిసిన్ వాడుతున్నా లేదా బయట ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడుతున్నా కేవలం ఒక నెలలో రెండు నెలల్లోనే పూర్తి రిజల్ట్ అనేది రాదు. అందుకనే దీనికి కోర్సు వాడాలి అని చెప్తాము, త్రీ టు ఫోర్ మంత్స్. కారణం ఏంటి అంటే ఏదైతే మన శరీరానికి మూడు నుంచి నాలుగు నెలల పాటు మనం అలవాటు చేస్తామో మన శరీరం దానికి అలవాటు పడిపోతుంది అనేది ఒక నానుడి ఆయుర్వేదిక్ లో ఉంది అన్నట్టు. సో అందుకనే course three to four months కంటిన్యూగా వాడాలి అని చెప్తూ ఉంటాము. చాలా మంది ఏం చేస్తుంటారంటే వన్ మంత్ వాడతారు, రిజల్ట్ రాగానే ఓకే నాకు బాగా అయింది, రిజల్ట్ వచ్చేసింది అని చెప్పేసి మానేస్తారు. దానివల్ల ఈ దీని యొక్క ఎఫెక్ట్ మళ్ళీ కొద్ది రోజులు తగ్గిపోగానే మళ్ళీ సమస్య మళ్ళీ మొదలవుతూ ఉంటుంది. సో కొంతమంది ఆ ఈ మెడిసిన్ వాడుకుంటూనే సరి అయినటువంటి పథ్యాన్ని ఫాలో అవ్వరు. సో సరి అయినటువంటి పథ్యాన్ని ఫాలో అవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. కాకపోతే మీరు తీసుకుంటున్నటువంటి ఈ మెడిసిన్ అనేది సరిగా పనిచేయదు. అంటే చూడండి, ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది ఏంటంటే ఒక పాలకూర, ఒక తోటకూర, ఒక క్యారెట్ ఎలా అయితే మనము వెజిటేబుల్స్ ఇలా తీసుకుంటున్నామో ఇవి కూడా ఒక రకమైనటువంటి ఇంగ్రీడియంట్స్. అంటే మనం ఇచ్చే అశ్వగంధ, శతావరి ఇవన్నీ చెట్ల నుంచి, వేర్ల నుంచి, కాండాల నుంచి తీసుకున్నవే. సో ఇవి ఏమి కెమికల్ కాదు. సో అవి కూడా మన శరీరంలో రెగ్యులర్ గా మన బాడీకి అలవాటు పడడానికి వాటిని కంటిన్యూగా ఇస్తూ ఉంటాం అన్నట్టు. సో మనం అవి తీసుకునే టైంలో కనుక ఆల్కహాల్ కానివ్వండి, లేదా పులుపు పదార్థాలు, లేదంటే ఈ ఆయుర్వేదంలో తినకూడదు అని చెప్పిన పదార్థాలు ఏవైతే తీసుకుంటామో అవి ఆ మందుల్ని పని చేయలేకుండా వ్యర్థం చేసేస్తూ ఉంటాయి అన్నట్టు. సో కాబట్టి రిజల్ట్ అనేది సరిగ్గా రాక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఒకసారి కనుక మీరు ఒకటే విషయం గుర్తుపెట్టుకొని ఆయుర్వేదిక్ మెడిసిన్ మీరు వాడాలి అని నిర్ణయించుకున్నట్లయితే, ఒకవేళ ఆయుర్వేదిక్ మెడిసిన్ మీరు అలోపతిక్ అయినా వాడుకోవచ్చు, మీ అలోపతికి ఎలాంటి రూల్స్ ఉండవు. బట్ అలోపతిక్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి లేదా రిజల్ట్ సరిగా లేదు, దీనివల్ల ఎఫెక్ట్స్ వస్తున్నాయని అనుకున్న వాళ్ళు, ఆయుర్వేదంకి వెళ్దాము అనుకున్న వాళ్ళు మాత్రం ఒకటి స్ట్రాంగ్ గా డిసైడ్ చేసుకోవాలి. కోర్సు డాక్టర్లు ఎన్ని రోజులు చెప్తే అన్ని రోజులు కంటిన్యూగా కోర్సు వాడాలి. మధ్యలో రిజల్ట్ వచ్చి మీరు బాగైనా కూడా వదిలిపెట్టొద్దు, ఓకేనా? దాన్ని కంటిన్యూగా వాడాలి. ఒక నెలలో రిజల్ట్ వచ్చింది, నాకు రెండు నెలల్లో రిజల్ట్ వచ్చింది అనేసి వదిలేయద్దు. అందుకే డాక్టర్లు ప్యాకేజ్ తీసుకోమని చెప్తూ ఉంటారు, కంటిన్యూగా త్రీ టు ఫోర్ మంత్స్ వాడుకోమని చెప్తూ ఉంటారు, పథ్యం కంపల్సరీ ఫాలో అని చెప్తారు. సో మీరు ఒకటి ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నెలల పాటు ఇది హండ్రెడ్ పర్సెంట్ వాడి తీరాలి. అండ్ అంతేకాకుండా డాక్టర్లు ఏవైతే తినకూడదని మీకు సజెస్ట్ చేస్తారో వాటిని హండ్రెడ్ పర్సెంట్ మీరు మానివేయాల్సి ఉంటుంది. నేను ఏదో టెంప్ట్ అయిపోయి తిన్నాను సార్, నేను ఏదో తప్పక తిన్నాను, పరువు కోసం తిన్నాను, లేదా ఫ్రెండ్స్ బలవంతంగా చేస్తే తిన్నాను. సో మీరు తినడం వల్ల అంటే అది ఒక విధంగా మీకు ఒక fifty to sixty percent cure కాగానే మీరు తీసుకున్న పదార్థాల వల్ల మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మళ్ళీ బ్యాక్ వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ కోర్స్ అనేది ఇంకా ఎక్స్ట్రా వాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంతేగాని ఆయుర్వేదం అనేది మీకు ఎప్పుడు ఒక విషయం అయితే చెప్తున్నాను, మంచి చేయకపోయినా చెడు మాత్రం ఎట్టి పరిస్థితులు చేయదు. ఆయుర్వేదం అమ్మ పాలతో సమానం. అంతేకాకుండా మందుకు పథ్యం మాటకు సత్యం అనే నానుడి కూడా ఆయుర్వేదిక్ లో ఉంది. అంటే మీరు మందు వాడాలి అనుకున్నప్పుడు మేము చెప్పిన మాట సత్యమే అని మీరు నమ్మినప్పుడు మీరు మందు వాడితే పథ్యం కంపల్సరీ చేయాలి, చేయకపోతే ఫలితం అనేది పూర్తిగా ఉండదు అనేది దీని యొక్క ఉద్దేశం. సో మా యొక్క క్లయింట్స్ కానివ్వండి, సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మా దగ్గర మెడిసిన్ వాడుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను సజెస్ట్ చేసేది అదే, మెడిసిన్ అనేది కంటిన్యూ కోర్సు మేము చెప్పిన విధంగా వాడుకుంటే సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతాయి. కొంతమందిలో సమస్య తీవ్రంగా ఉంటే వన్ టూ మంత్స్ పెరగవచ్చు ఇంకా, ఓకేనా. అలా అని మాకు తొందరగా తగ్గిపోయింది కదా అని మాత్రం ఆపివేయకండి. సాధ్యమైనంత వరకు మీరు డాక్టర్ల సజెషన్ తీసుకొని ఆపివేయాలా లేదా అప్పుడు చూసుకొని దాని ప్రకారం మీరు ఫాలో అవడం బెస్ట్. సో అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.